నమస్తే, బీ సిక్స్ లైవ్నకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మండలం ఆనెమడుగు పంచాయతీలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు TDP పార్టీ యువ నాయకులు. కావలి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి TDP అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ఆనెమడుగు పంచాయతీ హరిజనవాడలో చిన్న చిన్న బజార్లలో కూడా కలియతిరుగుతూ ప్రతి ఇంటింటికి తిరుగుతూ వెళ్ళి TDP కరపత్రాలు పంచారు. చీకటిని సైతం లెక్క చేయకుండా వెలుగును నింపే విధంగా కోణంక తిరుపతిరావు మిత్ర బృందం మహిళలతో కలిసి ప్రచార కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో కావలి TDP అభ్యర్థిని అత్యధిక మెజారిటీ గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు యువకులు.
ఎవరు ఈకేనా అయ్యాల్సిందా?
మంచి పథకాలు వేసాడు. మూడు మూడు సిలిండర్ ఫ్రీ సంవత్సరానికి. పిల్లలు ఎంతమంది ఉండరు అన్ని పదిహేను వేలు, ఆడవాళ్ళకు పదిహేను వందలు నెలకి.
డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు పెద్ద ఆయన మన ప్రభుత్వం
పింఛన్ నాలుగు వేలు. సరే చూడండి, మనకన్నీ మంచి జరుగుతుంది. వెయ్యండి, నమ్మకంతో వెయ్యండి.
ప్రతి నెల మీ అకౌంట్లో పది వందలు పడతాయి.
మీ నమ్మకమే రేపు పొద్దున మిమ్మల్ని ఏడైనా నిలపటానికి.
మీ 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 బిడ్డల యొక్క బంగారు భవిష్యత్తును కాపాడుకోవాలంటే జై TDP, జై TDP, జై TDP.
కాపాడుకుంటే
ఆయన పని ఆయన చేస్తాడు.
అక్క చెప్పక్క,
వాళ్ళే పది మంది చెప్తున్నారు.
చెప్పక్క.
బస్సు ఫ్రీ, వీడియో వస్తుంది,
వీడియో వీడియోలు.
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి వచ్చి పదిహేను వేలు.
ఎదురు తీసి పదిహేను
ఒక్కో ఒక్కో బిడ్డకి ఒక్కో పదిహేను వేలు. ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు. ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు మంచిగా మనకి ఇదొకటి.
బస్సులు ఎక్కడికెక్కడ ఆడ ఫ్రీ, సంవత్సరానికి
ఆడవాళ్ళకి ఎక్కడ ఎక్కినా
ఏడెక్కి ఆడికి మూడు ఫ్రీ.
మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ, ప్రతి ఆడ మనిషికి
పదిహేను వందలు
ఇంట్లో ఎంతమంది ఉంటే
ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు పదిహేను వందలు నెల నెల ఫ్రీ, సరేనా? నాలుగు వేల రూపాయలు పింఛను.
నాలుగు వేలు పింఛను.
జై TDP, జై జై TDP, జై TDP.
జై TDP, జై TDP, జై TDP, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
ఉమ్మడి అభ్యర్థి అయిన కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ ఆనెమడుగు పంచాయతీ తూర్పు హరిజనవాడకు మేము ఈ ప్రచార నిమిత్తం రావడం జరిగింది.
ఈ ఉమ్మడి TDP అభ్యర్థిగా కావలి నియోజకవర్గంలో బరిలోకి దిగినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ప్రచార నిమిత్తం మీరు ప్రచారం చేస్తున్నారు. ఎలాగుంది ప్రజల్లో స్పందన, ఎలాగుందో చెప్పండి.
ప్రజల స్పందన ఈరోజు చాలా అద్భుతంగా ఉంది.
ఆనందం
ఈ పథకాల వెల్లువని ప్రతి మహిళ కూడా దీన్ని చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నారు.
కొనసాగిస్తుంది.
చాలా ఆనందంగా భావిస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున ఈ కావ్యకృష్ణారెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మహిళలు అయితే కానివ్వండి, ఈ ప్రతి ఆడబిడ్డ కూడా, ప్రతి యువకులు కూడా, ప్రతి ఒక్క డెబ్బై సంవత్సరాలు నిండిన ప్రతి ముసు ముసల వ్యక్తి కూడా ఈ రోజున వారి నాయకత్వాన్ని బలపరుస్తూ మనకిచ్చిన ఆదరాభిమానాలు ఎంతో
ముసలోళ్ళు సంతోషం
సంతోషంగా ఉన్నవి. కాబట్టి మేము ఈ రోజున దీన్ని మరింకా మరింత బలోపేతంగా చేయటానికి ఇంటింటికి మేము తిరిగి ఈ పథకాల వెలుగుని మేము చూపిస్తూ ఉన్నాము.
తెలియజేస్తున్నాం.
మాకు ప్రతి దిక్కడా కూడా చాలా సంతోషకరమైనటువంటి స్పందన వస్తూ ఉంది. మేము ఇంకా దీన్ని కొంచెం ముందుకు తీసుకుపోయే విధంగా కూడా మేము చేస్తామని చెప్పేసి ఇంకా ఆనందంగా జై TDP.
ఇంకా ఆనందంగా భవిష్యత్తు ఎప్పుడు. జై జై TDP.
మన ఈ TDP కుటుంబంలో మరింత మరింత కొంతమందిని మేము చేర్చే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పేసి ఈ ఆనెమడుగు పంచాయతీ ద్వారా మేము తెలుపు చేసుకుంటా ఉన్నాం. జై TDP! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.